Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి చాలా కోర్సెస్ అయితే తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా మనం TGPSC టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో కండక్ట్ చేసినటువంటి ప్రీవియస్ పేపర్స్ అనేది నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు మనం free daily current affair test కూడా కండక్ట్ చేస్తున్నాం. జస్ట్ టూ రూపీస్తో దీన్ని మీరు పర్చేజ్ చేయవచ్చు. ఇంకా అదే కాకుండా ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సంబంధించినటువంటి కోర్సెస్ అనేటువంటి టూ ఫార్టీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించినటువంటి ఇంగ్లీష్ కోర్స్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర చాప్టర్ వైజ్గా త్రీ థౌసండ్ బిట్స్ అయితే ఉంటాయి. సో వన్ ట్వంటీ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. TGPSC గ్రూప్ టూ గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీని ద్వారా మీకు ఫుల్ వీడియో కోర్స్ అనేది అందించడం జరుగుతుంది. అదేవిధంగా టెస్ట్ సిరీస్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి కోర్స్ అనేటువంటిది టూ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంక ఇవే కాకుండా చాలా కోర్సెస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్లకు పీఈటీ ఫలితాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్ల తర్వాత అభ్యర్థులను ఎంపిక చేశారంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇలా గురుకులాల్లోని ఐదు వందల తొంభై నాలుగు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ పీఈటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు బుధవారం ప్రకటించారు. సో ఈ పోస్టుల భర్తీ కోసం రెండు వేల పదిహేడులో మనకు ఏప్రిల్ పద్నాలుగులో నోటిఫికేషన్ జారీ చేశారు. గతంలోనే పరీక్షలు నిర్వహి నిర్వహించారు. మధ్యలో న్యాయపరమైనటువంటి ఈ వివాదాలు చోటు చేసుకోవడంతో ఫలితాల ప్రకటనలో జాప్యం చోటు చేసుకుందంటే ఇక్కడ చూడవచ్చు. ఎట్టకేలకు ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను బుధవారం ప్రకటించారు. అంటే నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్ల తర్వాత ఫలితాలను ప్రకటించడం జరిగింది. సో భర్తీలో తీవ్ర జాప్యం జరిగినందున పలువురు అభ్యర్థులు ఇప్పటికే ఇతర ఉద్యోగాల్లో చేరి ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పోస్టులను వద్దనుకునేటువంటి అభ్యర్థులకు అభ్యర్థులు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు తేదీల మధ్య తమకు ఉద్యోగం వద్దని వెబ్సైట్లో పొందుపరచాలని చెప్పేసి అధికారులు సూచించారు. ఇలా వదులుకునేటువంటి పోస్టుల్లో మెరిట్ జాబితాలో దిగువ అభ్యర్థులకు అవకాశం కల్పించనున్నట్లు పేర్కొన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకు TGPSC రిలీజ్ చేసినటువంటి రిజల్ట్స్. మీరు ఒకసారి TGPSC వెబ్సైట్కి వెళ్ళినా కూడా మీకు స్టార్టింగ్లోనే కనబడుతుంది. ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇక్కడ మూడు వెబ్ నోట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు రెండు వేల పదిహేడులో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ సంబంధించి మనకు నిన్న వీటికి సంబంధించిన రిజల్ట్స్ అయితే రిలీజ్ చేశారు. ఐదు వందల తొంభై నాలుగు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించినటువంటి వేకెన్సీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అది. ఇక్కడ దానికి సంబంధించిన వెబ్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. దీనిలో మనకు దానికి సంబంధించినటువంటి క్లియర్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఒకసారి ఎవరైతే అభ్యర్థులు ఈ ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు ఉంటారో చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే పంచాయతీ ఓటర్ల ముసాయిదా సెప్టెంబర్ ఆరున అంటే ఇక్కడ చూడవచ్చు. షెడ్యూల్ విడుదల చేసినటువంటి రాష్ట్ర ఎన్నికల సంఘం. అభ్యంతరాల స్వీకరణ ఏడు నుంచి పదమూడు వరకు, పరిష్కారాలు పంతొమ్మిదిలోగా, తుది జాబితా ఇరవై ఒకటిన అని చెప్పి చూడవచ్చు. సో మనకు పంచాయతీ ఎన్నికలు అయితే రాబోతున్నాయి. వాటికి సంబంధించి ఇక్కడ మనకు ముసాయిదాని అయితే రిలీజ్ చేశారు. సర్పంచులు, వార్డు సభ్యుల సాధారణ ఎన్నికల కోసం గ్రామ పంచాయతీలు వార్డుల వారీగా ఓటర్ల జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం బుధవారం షెడ్యూల్ విడుదల చేసింది. సో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి, పంచాయతీరాజ్ కార్యదర్శి లోకేష్ కుమార్ కావచ్చు, ఇంకా commissioner Anitha Ramachandran, centre for good governance అదనపు డైరెక్టర్ అయినటువంటి జనరల్ సంగ్రామ్ ఇతర అధికారులతో సమావేశం అనంతరం షెడ్యూల్ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. దీని ప్రకారం సెప్టెంబర్ ఆరున ఈ ముసాయిదా ఓటర్ల జాబితాను ఆయా జిల్లాల్లో మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, జిల్లా పంచాయతీ అధికారులు తయారు చేసి గ్రామ పంచాయతీలకు ప్రచురిస్తారని చెప్పేసి ఇచ్చారు. వాటిపై ఏడు నుంచి పదమూడు వరకు వీటికి సంబంధించినటువంటి రివ్యూ అయితే జరుగుతుందంట. తర్వాత తుది జాబితా అనేది మనకి ఇరవై ఒకటిన రిలీజ్ అవుతుందని చెప్పేసి ఇచ్చారు. మ్యాక్సిమం మనకు సెప్టెంబర్ అంటే అక్టోబర్లో వీటికి సంబంధించినటువంటి పంచాయతీ ఎలక్షన్స్ ఉండబోతున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు ముసాయిదాన్ని కూడా ఎన్నికల కమిషన్ రిలీజ్ చేసినట్లయితే చూడవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ఈ సారీ సాక్షి భవితలో కనుక చూసినట్లయితే ఇక్కడ రాష్ట్ర విధాన పరిషత్ బిల్లు తిరస్కరిస్తే అంటే పాలిటిక్స్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక్కడ మనకు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు, ముఖ్యంగా సైకాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్న అయితే రావడం జరిగింది. వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే ఇక్కడ కూడా మనకు పాలిటిక్స్ సంబంధించి చాలా మంచి ఆర్టికల్ ఇచ్చారు. ఒకసారి వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఈనాడు ప్రతిభలో కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు పర్యావరణ అంశాలపైన ఒక ఆర్టికల్ ఉంది. అండ్ దాంతోపాటుగా రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే ఉన్నాయి, కాకపోతే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి ఒకటే వీడియోలో గత ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఈ ఎపిసోడ్ చేయడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్తున్నారు. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రెండు వేల ముప్పై ఆరు వరకు అంటే ఇక్కడ మనం చూడవచ్చు భారత హాకీ జట్టుకు స్పాన్సర్గా ఒడిషా ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్యారిస్ ఒలింపిక్స్లో కాంస్య పథకం నెగ్గిన జట్టుకు సన్మానం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే వరుస రెండు ఒలింపిక్స్ క్రీడల్లో కాంస్య పథకం సాధించిన భారత హాకీ జట్టుకు తమ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహకారం కొనసాగిస్తుందని చెప్పేసి రెండు వేల ముప్పై ఆరు వరకు భారత హాకీ జట్టుకు ఒడిషా ప్రభుత్వం స్పాన్సర్గా కొనసాగుతుందని చెప్పేసి ఒడిషా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మా మాజీ అనేటువంటి వ్యక్తి ప్రకటించడం జరిగింది. అంటే ఒడిషా సీఎం ఇక్కడ ప్రకటించారు. బుధవారం భువనేశ్వర్లో భారత జట్టు సభ్యులను ఒడిషా ప్రభుత్వం సన్మానించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో రెండు వేల ముప్పై ఆరు వరకు హాకీ జట్టుకు ఏ రాష్ట్రం స్పాన్సర్గా ఉంటుందని చెప్పేసి మనం అడగవచ్చు, ఒడిషా ప్రభుత్వం అని చెప్పేసి గుర్తుంచుకోండి. వరుసగా మనకు రెండు పథకాలు లాస్ట్ టోక్యో ఒలింపిక్స్లో కావచ్చు, ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్లో మనకు వరుసగా హాకీ జట్టు అయితే పతకాలు తీసుకురావడం జరిగింది. ఇట్లా మనకు వరుసగా రెండు పతకాలు సాధించినటువంటి క్రీడలు ఏమైనా ఉన్నాయా అనేది మీరు కింద కామెంట్ చేయండి, చాలా ఇంపార్టెంట్. ఈసారి వాటిపైన క్వశ్చన్స్ పడవచ్చు. ఆల్రెడీ మనకు ఒకటే ఒలింపిక్స్లో రెండు పతకాలు సాధించిన వ్యక్తి కూడా మనకు షూటింగ్లో చూసాం. సో ఈ నేపథ్యంలో దీని మీద క్వశ్చన్ పడడానికి ఛాన్స్ ఉంటుంది. అటువంటి క్రీడలు ఏమున్నాయి, ఎవరికి రెండు పతకాలు వచ్చాయని మీరు కింద కామెంట్ చేసేటట్టు ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలోనే బలమైనటువంటి ఫుడ్ బ్రాండ్గా అమూల్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. కంపెనీకి త్రిపుల్ ఏ ప్లస్ రేటింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు బ్రాండ్ ఫైనాన్స్ నివేదిక. ఇక్కడ చూసినట్లయితే దిగ్గజ ఆహార ఉత్పత్తుల తయారీ సంస్థ అమూల్ ఇప్పుడు ప్రపంచంలోనే బలమైనటువంటి ఫుడ్ బ్రాండ్గా మారింది. బ్రాండ్ ఫైనాన్స్ నివేదిక నివేదికలో ఈ బ్రాండ్కు ట్రిపుల్ ఏ ప్లస్ రేటింగ్ ఇచ్చారు. కంపెనీ బ్రాండ్ విలువ కూడా మనకి త్రీ పాయింట్ త్రీ బిలియన్ డాలర్లకు పెరిగింది. సో గత ఏడాది జాబితాలో నెంబర్ వన్లో ఉన్నటువంటి ఈ హెర్షేట్స్ను ఆ కంపెనీని మనకు ఈ అమూల్ అయితే అధిగమించిందంట. బ్రాండ్ ఫైనాన్స్లో global food and drinks report అనేటువంటి రిపోర్ట్ మనకు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం డెబ్బై ఏళ్ల చరిత్ర కలిగినటువంటి అమూల్ బ్రాండ్ స్ట్రెంత్ ఇండెక్స్ వందకు గాను తొంభై ఒక్క స్కోర్ తోటి సో ఈ పొజిషన్కి వచ్చినట్టు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా అత్యంత విలువైనటువంటి బ్రాండ్గా నెస్లే కూడా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ జాబితాలో నెస్లే ప్రపంచంలోనే అత్యంత విలువైనటువంటి బ్రాండ్గా ఫుడ్ బ్రాండ్గా నిలిచినట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దీన్ని కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇవి మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే చంద్రయాన్ త్రీకి రేపటికి ఏడాది అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఆగస్టు ఇరవై మూడున మనం జాతీయ అంతరిక్ష దినోత్సవం అయితే జరుపుకుంటున్నాం. సో ఘనంగా నిర్వహణకు భారత్ ఏర్పాట్లు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ గుర్తుంచుకోండి, మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి చంద్రయాన్ త్రీ చంద్రుడి దక్షిణ ధ్రువంపై విజయవంతంగా కాలు కాలు పెట్టి ఈ నెల ఇరవై మూడు అంటే రేపటికి మనకి ఏడాది పూర్తి అవుతుంది. ఈ విజయంతో చంద్రుడి దక్షిణ ధ్రువంపై సాఫ్ట్ ల్యాండింగ్ చేసినటువంటి తొలి దేశంగా భారత భారత్ అయితే చరిత్ర సృష్టించింది. సో ఇంతటి ఘన విజయాన్ని అందించినటువంటి ఇస్రో శాస్త్రవేత్తలు, ఇంజనీర్లకు తొలి రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కారం కూడా మనకు రీసెంట్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. గత ఏడాది ఆగస్టు ఇరవై మూడున చంద్రుడిపై విక్రమ్ ల్యాండర్ విజయవంతంగా కాలు మోపిన సందర్భంగా ఈ ఏడాది అదే రోజున మనకు తొలిసారిగా జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నట్లు కేంద్రం అయితే ప్రకటించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇస్రో ప్రయోగించిన చంద్రయాన్ టూ చివరి నిమిషంలో చంద్రుడిపై కూలిపోయింది. ఈ వైఫల్యం నుంచి పాఠాలు నేర్చుకున్నటువంటి ఇస్రో మరో నాలుగేళ్లలోనే చంద్రయాన్ త్రీతో అద్భుత విజయాన్ని అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆ రోజున మనం అంతరిక్ష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మనకు ఫస్ట్ది అనమాట. ఇప్పుడు ఆగస్టు రెండు అంటే రేపు జరుపుకోబోయేది మనకు మొట్టమొదటి అంతరిక్ష దినోత్సవం. ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్టు ఇక్కడ పోలాండ్తో దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్ళు పూర్తి, విదేశీ పర్యటనకు బయలుదేరిన ప్రధాని మోడీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రధాని మోడీ పోలాండ్ అదేవిధంగా ఉక్రెయిన్ దేశాల పర్యటనకు బయలుదేరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ప్రత్యేక విమానంలో వార్సా వార్సాకు పయనమయ్యారు. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్లో ఆయన ఓ పోస్ట్ పెట్టారు. పోలాండ్తో దౌత్య సంబంధాలకు డెబ్బై ఏళ్లు నిండాయి. సెంట్రల్ యూరోప్లో పోలాండ్ కీలకమైనటువంటి ఆర్థిక భాగస్వామి, ప్రజాస్వామ్య అదేవిధంగా బహుళత్వానికి రెండు దేశాలు కట్టుబడి ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇరు దేశాల బంధాన్ని బలోపేతం చేస్తుందని చెప్పేసి మోడీ రాసుకొచ్చారు. పోలాండ్ అధ్యక్షుడు అండ్రే అండ్రేజ్ దూడా అదేవిధంగా ప్రధాని డొనాల్డ్ టస్క్తో మోడీ భేటీ కానున్నారు. అక్కడే ఉన్నటువంటి భారత కమ్యూనిటీ ప్రజలను కూడా ఆయన కలవనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇకపోతే గత నలభై ఐదేళ్లలో పోలాండ్లో భారత ప్రధాని పర్యటించడం ఇదే తొలిసారంట, ఇది గుర్తుంచుకోండి. దాంతోపాటుగా ఉక్రెయిన్ కూడా వెళ్ళనున్నట్లు దీనిలో ఇవ్వడం జరిగింది. సో పోలాండ్ నుంచి ఉక్రెయిన్కి వెళ్ళనున్నట్లు ప్రధాని మోడీ తెలిపారు. దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆహ్వానం మేరకు ఉక్రెయిన్ వెళ్ళనున్నట్లు తెలిపారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత ప్రధాని ఉక్రెయిన్ వెళ్ళడం ఇదే మొదటిసారి కూడా కాబోతుంది. సో ఈ రెండింటిని ఇక్కడ మీరు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే జన్ పోషణ్ కేంద్రాలుగా రేషన్ షాపులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో బియ్యంతో పాటు పలు చిరుధాన్యాలు కావచ్చు, పప్పులు తొలి విడతలో తెలంగాణలో అరవై జన్ పోషణ్ కేంద్రాలను తీసుకురాబోతున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే పేదలకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రేషన్ షాపులను జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చబోతున్నట్లు ప్రకటించింది. ఇది గుర్తుంచుకోండి, ఏ పేరుతో మార్చారు అని చెప్పేసి అంటారు. సో ఓకేనా, జన్ పోషణ్ కేంద్రాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. దీనిలో మనకి ఏంటంటే బియ్యంతో పాటుగా చిరుధాన్యాలు కావచ్చు, కొన్ని రకాల పప్పులను కూడా అందించబోతున్నారు. దీనికోసం దీని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకురాబోతున్నారు. దానిలో మన తెలంగాణ కూడా ఉంది. తెలంగాణలో అరవై రేషన్ షాపులను ఈ జన్ పోషణ్ కేంద్రాలుగా మార్చనున్నట్లు కేంద్రం అయితే ప్రకటించింది. సో డీలర్లకు అదనంగా ఆదాయం కోసం మొత్తం మూడు వేల ఐదు వందల ఉత్పత్తులు అందుబాటులోకి తీసుకురానున్నట్లు తెలిపారు. ప్రస్తుతం దేశంలో కొన్ని ప్రాంతాల్లో రేషన్ షాపులు ఎనిమిది నుంచి తొమ్మిది మాత్రమే తెరుస్తున్నారు. మరికొన్ని మూడు నెలల వరకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి మాత్రమే పనిచేస్తున్నారు. సో మిగతా సమయాల్లో దుకాణాలు అందుబాటులో ఉండట్లేదంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఈ పేరు గుర్తుంచుకొని తెలంగాణలో ఎన్ని ఇవి రాబోతున్నాయి అనేది కూడా మనకు నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది, అది గుర్తుంచుకుంటే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్టయితే కాగ్నిజెంట్ నూతన చైర్మన్గా రాజేష్ వారియర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. దేశీయ IT దిగ్గజంలో ఒకటైనటువంటి Cognizant India chairman managing director Rajesh Nambiar తన పదవికి రాజీనామా చేయడంతో సో నాస్కామ్ ప్రెసిడెంట్గా నియమితులు కావడంతో ఆయన కాగ్ని కాగ్నిజెంట్కి రాజీనామా చేశారంట. దీంతో కాగ్నిజెంట్ గ్లోబల్ హెడ్ పదోన్నతి పొందిన రాజేష్ వారియర్కు అదనంగా ఈ ఎండీ బాధ్యతలు అప్పచెప్పినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో డైరెక్ట్గా నియామకాలకు సంబంధించి అడగవచ్చు, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే తొలి పునర్వినియోగ రాకెట్ రూమీ వన్ ప్రయోగానికి సిద్ధం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. భారత మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమీ వన్ ప్రయోగానికి సిద్ధమైంది. ఆగస్టు ఇరవై నాలుగున చెన్నై సమీపంలో ఉన్నటువంటి మొబైల్ లాంచ్ ప్యాడ్ నుంచి ఈ రాకెట్ను అంతరిక్షంలోకి పంపుతున్నట్లు తమిళనాడుకు చెందినటువంటి tech company Space Zone India C E O Anand Megalingam తాజాగా ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి, స్పేస్ జోన్ ఇండియా అని చెప్పేసి ఇది అడగడానికి ఛాన్స్ ఉంది. ఈ ప్రయోగంలో హైబ్రిడ్ రాకెట్ పేలోడ్ తిరిగి సముద్రంలో పడ్డాక దానిని సేకరించి మళ్ళీ ప్రయోగంలో యూజ్ చేయొచ్చండి. సేకరించి తిరిగి రాకెట్ ప్రయోగంలో ఉపయోగిస్తారు. పునర్వినియోగ రాకెట్ను అభివృద్ధి చేయడం, ఖర్చును తగ్గించడం రూమీ వన్ ప్రయోగం లక్ష్యం అని చెప్పేసి ఆయన తెలిపినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. చంపాయి సోరెన్ కొత్త పార్టీ అంటే ఇక్కడ చూడవచ్చు, ప్రకటించినటువంటి జార్ఖండ్ మాజీ సీఎం. సో జార్ఖండ్లో అధికార జేఎంఎం పార్టీకి షాక్ తగిలింది. ఆ పార్టీకి కీలక నేత మాజీ సీఎం చంపాయి సోరెన్ గుడ్ బై చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. తాను కొత్త పార్టీని స్థాపించి బలోపేతం చేస్తానని చెప్పేసి బుధవారం ప్రకటించారు. సో వారం రోజుల్లో అన్ని వివరాలు చెప్తామని చెప్పేసి అన్నారు. ఈ క్రమంలో నమ్మకమైనటువంటి స్నేహితును స్నేహితుడు స్నేహితుడు కలిస్తే కలుపుకొని వెళ్తామని చెప్పేసి కూడా ఇక్కడ ప్రకటించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ఇతను ఒక ఫైవ్ మంత్స్ మనకి ఏదైతే అక్కడ ఉన్నటువంటి హేమంత్ సోరెన్ అరెస్ట్ కావడంతో ఫైవ్ మంత్స్ సీఎంగా కూడా చేసినటువంటి వ్యక్తి అనమాట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే, ఇక్కడ చదవాల్సిందంటే పాలిటీ పరంగా ఈ కొత్త పార్టీలు, రాజకీయ పార్టీలకు సంబంధించిన అంశాలు ఉంటాయి కదా, సో వాటిని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మన కంటెంట్ పరంగా అక్కడ బిట్ అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో వచ్చే నెల నుంచి జనగణన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. పద్దెనిమిది నెలల పాటు కొనసాగే అవకాశం కేంద్ర ప్రభుత్వ వర్గాలు వెల్లడి. రెండు వేల ఇరవై ఒకటిలో జరగాల్సి ఉన్నటువంటి ప్రక్రియ కోవిడ్ కారణంగా వాయిదా అని చెప్పేసి ఇచ్చారు. సో మనకు పద్దెనిమిది నెలల పాటు అంటే వచ్చే నెల నుంచి జనగణన స్టార్ట్ కాబోతున్నట్లు ఇక్కడ మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. పద్దెనిమిది నెలల పాటు మనకు ఇది జరుగుతున్నారు. రెండు వేల పదకొండులో జరిగింది, యాక్చువల్గా రెండు వేల ఇరవై ఒకటిలో జరగవలసింది, కోవిడ్ కారణంగా ఇది వాయిదా పడుతూ అయితే వచ్చింది. సో ఇప్పుడు మనకు నెక్స్ట్ ఎయిటీన్ మంత్స్లో ఈ ప్రక్రియ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు, క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్తో చాలా మంచి కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. ర్యాపిడ్ రివిజన్ కోర్స్ కావచ్చు, ఫారెస్ట్ బిట్ ఆఫీసర్స్ సంబంధించి, ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. దాంతోపాటుగా రీజనింగ్ సంబంధించి కూడా మనం నైంటీ నైన్ రూపీస్కే విత్ టెస్ట్ సిరీస్తో పాటు అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.